बोलो स्वतंत्र भारत की जय बोलो स्वतंत्र भारत की भारत माता की भारत माता की भारत माता की माता की भारत माता की भारत माता की भारत माता की भारत माता भारत माता की जय नारकेल अमर वीर की जय नारकेल अमर वीर की जय जय नारकेल अमर वीर की जय नारकेल अमर वीर की जय जय नारकेल अमर वीर की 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 जय जय ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కార్గిల్ అమరవీరులకి ఘనమైన నివాళి అర్పించుకుంటూ వారి త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడిన అమరవీరులకి స్మృత్యంజలి సమర్పించుకుంటూ ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతా ఉంది ముఖ్యంగా ఆనాడు వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా ఉండగా అత్యద్భుతమైన విజయం ఆ రోజు వాజ్పేయి గారు రెండు దేశాల మధ్య స్నేహ సంబంధాలు ఉండాలని స్నేహహస్తం హస్తం వారు వారు కుట్రపూరితంగా భారత భూభాగాన్ని ఆక్రమించుకున్న నేపథ్యంలో ఆ రోజు మన సైనికులు వీర జవాన్లు వీరోచితంగా పోరాడి దాదాపుగా ఐదు వందల మంది జవాన్లు ప్రాణాలు అర్పించి భారత భూభాగాన్ని కైవసం చేసుకున్న అత్యద్భుతమైన విజయం కార్గిల్ కార్గిల్ యుద్ధంలో సంభవించిన విజయాన్ని ఇవాళ మనం ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటా ఉన్నాం ఇవాళది జరిగి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరో తారీఖున మన విజయపాతం ఎగరవేయడం జరిగింది జూలై పదకొండు నుంచి ప్రారంభమై ఇరవై ఆరు వరకు ఆనాడు పాకిస్తాన్ సేనలో విరా చేసుకోవడం జరిగింది దాన్ని పురస్కరించుకుని ఇవాళ మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో இவழ காரியமா பிரபு ஆகி அமரவீருக்கு இவ்வளவு நவச்சுக்க முக்கிய அமராவதி இவ்வளோ சந்திரபாபு நாடு கார்கீல் அமரவீருக்கு நவாழை அப்படின்றது அதே விதங்க உதயம் பிரதான மந்திரி அமரவீருக்கு நவாழை அப்படின்ற அனைத்து ஆனந்த விஷயம் அடுவாண்டு அமரவீரு தியகம் ஃபரித்தங்க ఇవాళ మనం ఈ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ స్వతంత్ర భారతదేశంలో మనకు ముందుకు సాగుతా ఉన్నాం ఆ అమరవీరులకి మరొక్క మారు ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఇవాళ అనపతి నియోజకవర్గం ఎన్డీఏ ఆధ్వర్యంలో అనపతిలో కగడాల ర్యాలీ క్యాండిల్ ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది